కాల్పులు ఎందుకు జరుగుతాయి? మీకు అక్కడ డ్రగ్స్ ఎలా పెడ్లింగ్ జరుగుతుంది?
మరి వాళ్ళ కాన్సులేట్స్కి మనం ఎప్పుడైనా పొరపాటున వెళ్తే, గతి తప్పి వెళ్తే వాష్రూమ్స్ దగ్గర కూడా ఎస్కాట్ ఇచ్చి పంపిస్తుంటారుగా మరి.
అది కనపడతారు కాబట్టి. ఇప్పుడు జనరల్గా మన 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 Indian super star so called Shahrukh Khan ఎవరైతే ఉన్నారో ఆయన వెళ్ళారు, పేరుని బట్టి ఆయనని ఫ్రిస్కింగ్ చేశారు. అది నిజంగా మనందరికీ అవమానకరమే, అది తప్పది. It is insult for whole country.
humiliation అది, humiliation అది.
Is our super star, అలా అనుమానం కూడా లేదు. మన సూపర్ స్టార్ అతను, మనం చాలా గర్వపడాలి. అతన్ని హ్యూమిలేట్ చేశారు, ఫ్రిస్కింగ్ చేశారు పేరుని బట్టి. ఇప్పుడు ఆ పేర్లు ప్రపంచవ్యాప్తంగా ఉంటాయి అలాంటి పేర్లు. అంత మాత్రం ఒక భారతీయుని పాస్పోర్ట్ చూడరా? This is where the maturity comes. ఆ మెచ్యూరిటీ లేకపోవడం వల్లనే కదా ఒక దేశాన్ని ఆయుధ కర్మాగారంగా చేసుకున్నారు వాళ్ళు. ఆ మెచ్యూరిటీ ఉండుంటే మన స్థాయిలో ఉండేవాళ్ళు కదా. See, maturity is not about having no 100 floor building or 200 floor skyscraper. Maturity is having how you handle your country, how you handle your law and order, how you handle your culture. మనం వాటి మీద, అలాంటి వాటి మీద ఫోకస్ చేయం, అందరికీ గౌరవం ఇస్తాం మనం. We respect lot of people. ఇప్పుడు మొన్న అక్కడ నుంచి ప్రజలను పంపించారు, భారతీయులు పంపించారు, చేతిలో కాళ్ళకు బెడిలేసి పంపించారు. అది ఏంటది?
అది వాడు ప్రోటోకాల్ అంటాడు కదా.
అదే ఆ ప్రోటోకాల్ ఎట్లొచ్చింది మీకు? మీరు ఆటవికులు కాబట్టి ఆ ప్రోటోకాల్ వచ్చింది. మనం ఆ పని చేయం కదా. వాళ్ళు ఆటవికులు, వాళ్ళు బేసికలీ ఆటవిక మనస్తత్వాలు ఉన్నాయి కాబట్టి ఆ ప్రోటోకాల్ వచ్చింది. ఇప్పుడు
అంటే వాడి క్లెయిమ్ ఏంటంటే అన్నాళ్ళు డిటెన్షన్ క్యాంప్స్లో ఉన్నోళ్ళు ఒక్కసారిగా ఫ్రీ అయిపోతే ఫ్లైట్లో కూర్చొని ఒకళ్ళనొకళ్ళు కొట్టుకొని పొడుచుకొని చచ్చిపోతే
అసలు మీ దేశం పెద్ద డిటెన్షన్ క్యాంప్లా తయారవుతుంది కదా. ఇప్పుడు $5 మిలియన్ పౌరసత్వం అమ్మిన తర్వాత your country itself is going to become a biggest detention scam. మనకు సంబంధం లేదండి, వాళ్ళు ఏ గంగలంతో మనకేంటి? Let America go and jump into Kumbh Mela, మనకు అవసరం కూడా లేదు అది. వాళ్ళు ఎటుపోతే మనకేంటి? వాళ్ళ ప్రభావం మన మీద ఎలా ఉంటుంది అనేది మనకు
అది నేను అడగబోతున్న ప్రశ్న అదే. ఇప్పుడు $5 మిలియన్ ఖర్చు పెట్టి వాళ్ళ సంఖ్య భారతదేశంలో, మన దేశంలో 1 లక్ష ఉంటుందా కనీసం?
వాళ్ళ ప్రభావం మనం
140 కోట్లు 1 లక్ష మంది కెపాసిటీ ఉండి ఉంటుందా?
మినిమం ఉంటుంది. మనది ఇప్పుడు మనది ప్యారల్ ఎకానమీ.
నేను తక్కువలో తక్కువ అడుగుతున్నా, తక్కువలో తక్కువ.
సి, మనది parallel economy sir. I tell you, ours is a parallel economy, unaudited economy మనది. మన దగ్గర ఆడిట్ అయిన ఎకానమీ ఒక ఎత్తు, ఆడిట్ కాని ఒక ఎకానమీ ఒక ఎత్తు. ఆడిట్ కాని ఎకానమీ అనేది మన ఇప్పుడున్న ఎకానమీకి నాలుగింతలు ఉంటుంది. Unaudited economy is 4 to 5 times larger than the real GDP. So ఈ అన్ఆడిటెడ్ ఎకానమీ అవుతుందో, ఇందులో ఉన్న వాళ్ళు ఆల్రెడీ చాలా దేశాల సభ్యులు, వాళ్ళు సొంత దీవులు ఉన్నాయి. హైదరాబాద్లో ఉన్న ఫిలిం స్టార్స్కు చిన్న చిన్న ఐలాండ్స్ ఉన్నాయి అక్కడిక్కడ.
అవును,
డబ్బులు లేక కాదు, బొంబాయిలో ఉన్న, సూరత్లో ఉన్న వజ్రాల వ్యాపారాలు వాళ్ళు వెళ్ళి ఏ క్యూబాలోనే ఇంకే దేశంలో 2,000 కోట్లు 3,000 కోట్లు పెట్టి పెళ్ళిళ్ళు చేసుకుంటారు. మనకు ఓన్లీ ముఖేష్ అంబానీ ఇంట్లో జరిగిన పెళ్లి మాత్రమే తెలిసింది. ఇలాంటి జరిగింది కాబట్టి, ఆయన ఈ దేశ పౌరుడు కాబట్టి నా ఆ దేశభక్తితో దేశ ప్రేమను ఏదో ఒకటి అనుకుందాం.
అది ఇక్కడ జరిగింది కాబట్టి.
He want to perform his son's wedding in his home land. అలా కాకుండా గుజరాత్ నుంచి వెళ్ళిన వ్యాపారులు ఒకేసారి 20 ఫ్లైట్లు 30 ఫ్లైట్లు వేసుకొని వెళ్ళి వేరే దీవుల్లో ఎన్నో జరుగుతుంటాయి పెళ్ళిళ్ళు అలాంటివి.
ఇండియన్స్ ఎక్స్ప్లోర్ చేయని భూమి అంటూ ఈ భూమండలం ఏమీ లేదు వాళ్ళకు. ఇక్కడ అక్కడ అని కాదు, ఎక్కడ పడితే అక్కడ ఐలాండ్స్ ఉన్నాయి.
రాజసూయ యాగాలు చేసిన అనుభవం ఉంది కదా మనకి. రాజసూయ యాగాలు చేసిన అనుభవం ఉంది కదా.
అనుభవం ఉంది. See, our people go and perform their weddings everywhere, but end of the day మళ్ళీ ఇక్కడికే వస్తారు వాళ్ళు, మళ్ళీ వాళ్ళ సొంత దేశం. సో ఇప్పుడు వాళ్ళు పౌరసత్వం అమ్ముకుంటున్నారు, కొంటారంటే కొనవచ్చు సరదా కోసం. ఇప్పుడు లాస్ వెగాస్ వీధుల్లో ఉన్న క్యాసినోలో మన వాళ్ళు 20 కోట్లు, 30 కోట్లు, 50 కోట్లు పోగొట్టుకున్నారు బోల్డ్ మంది ఉన్నారు. సరదాగా పోగొట్టే వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ వెళ్ళి.
అవును అవును.
వాళ్ళకి ఇది పెద్ద లెక్క కూడా కాదు. 50 కోట్లు ఇసిరేస్తారు, ఈరా బాబు ట్రంప్ నాకు ఒక ఏమంటారు గోల్డ్ కార్డు ఇవ్వని చెప్పి ఇస్తారు 50 కోట్లు.
ఒక potential threat intellectual community anticipate చేస్తుందండి ఇది. అంటే అతి సర్వత్ర వర్జేత్. ఈ $5 మిలియన్ ప్రపంచవ్యాప్తంగా ఒక 10 లక్షల మంది వెళ్ళిపోయారనుకోండి ఆ మోజుతోటి, ఆ తర్వాత వాళ్ళ స్వేచ్ఛ దానిని అప్గ్రేడ్ చేసుకుని టు the power ఎన్ అయ్యి విశృంఖలత్వంలోకి దారితీస్తుంది కదా.
ఇది ఇలాంటి పరిస్థితి ఒకప్పుడు బ్రిటన్లో వచ్చింది. బ్రిటన్ ఇలాగే చేసింది, వాళ్ళు ఇలాగే అమ్ముకున్నారు పౌరసత్వాలని. యూరోప్లో చాలా దేశాలు అమ్ముకున్నారు. ఈరోజు అడుక్కు ఉంటున్నారు, వాళ్ళ పరిస్థితులు వాళ్ళు చూస్తున్నారు. ఈరోజు అమెరికా లాంటి దేశం అగ్రరాజ్యం అవుతుందో ఒక వ్యాపారవేత్త దాన్ని పరిపాలిస్తున్నాడు. వ్యాపారవేత్త వ్యాపారం దృక్పథంతోనే చూస్తాడు. అక్కడ సివిల్ రైట్స్, మట్టి మశానం అంటూ సెకండరీ అవన్నీ కూడా. అతనికి ఇన్స్టెంట్ సొల్యూషన్ కావాలి. It's very pure that no he want an instant solution for is a problem. వాళ్ళు ప్రొడక్టివిటీని, ఉత్పత్తిని, ఉత్పాదక వ్యవస్థని మాట్లాడట్లేదు. సుంకాలు విద్దాము, బెదిరిద్దాము. ఉక్రెయిన్లో ఏవి ఇప్పుడు మొన్నటిదాకా ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరిగింది. ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఎందుకు జరిగింది? ఉక్రెయిన్లో అతిపెద్ద యురేనియం నిధులు ఉన్నాయి. ఆ యురేనియం నిధుల కోసము రష్యా వాళ్ళు యుద్ధం చేశారు. దానికి వీడు ఫండింగ్ చేశాడు $200 బిలియన్. ఇప్పుడు ఏమడుగుతున్నాడు? మేము మీకు భయంకరంగా డబ్బులు ఫండింగ్ చేశాము, మీరు ఆ డబ్బులు రిటర్న్ ఇవ్వకున్నా సరే మాకు ఆ ఖనిజాలు ఇవ్వండి, లేదా ఆ మైనింగ్ మాకు ఇవ్వండి అని ఒక మెలిక పెట్టాడు మనోడు. డెన్మార్క్ కంట్రోల్లో గ్రీన్లాండ్స్ కొద్దిగా ఉంది, మాకు గ్రీన్లాండ్స్ ఇస్తావా సస్తావా అని వాని బెదిరిస్తున్నాడు. మెక్సికో గోడ కడతాము అని చెప్పేసి పూర్తి స్థాయిగా మెక్సికో పేరు గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరు మార్చేసి గల్ఫ్ ఆఫ్ అమెరికా అని పెట్టుకున్నాడు.
అమెరికా.
ఎక్కడ ఏం కనిపిస్తే అది చేసుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు. ఇలా కొన్నాళ్ళు కంటిన్యూ అవుతుంది. మీరు అన్నట్టు 2 లక్షలు 3 లక్షలు ఎప్పుడైతే పౌరసత్వాలు అమ్ముకుంటారో ఖచ్చితంగా కొత్త కొత్త వ్యక్తులు వస్తారు ఆ దేశంలోకి. వాడు వచ్చే ఎండ్ ఇన్ మైండ్, ఇప్పుడు మీరు చెక్ లిస్ట్ చెక్ చేస్తారని చెప్పేసి ఎండ్ ఇన్ మైండ్ చెక్ చేయలేరు కదా. మైండ్ రీడింగ్ ఇంకా అంత అలాంటి యాప్స్ అయితే నాకు రాలేదు తెలిసి.
అదే అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చెక్ చేయొచ్చు, ఆ పాసిబిలిటీ ఉంది.
వాడి మైండ్లో ఉంది ఏం చెక్ చేస్తారు?
బట్ వాడికి బేసిక్గా నాకు $5 మిలియన్ కావాలని ఉన్నప్పుడు అవన్నీ ఎగిరిపోతాయి కదా.
సి ఎండ్ ఇన్ మైండ్ ఎవరు ఎట్లా ఉంటుందో తెలియదు కదా వాళ్ళకి. చెక్స్ అండ్ బ్యాలెన్స్ ఈరోజు కొత్తగా లేదు. వాళ్ళ పెంటగాన్ మీద దాడులు చేసిన చరిత్ర ఉంది. వాళ్ళ ట్విన్ టవర్స్ని కూల్చేశారు జనాలు వెళ్ళి. అది పెద్ద కష్టమైన కార్యక్రమం అంటే ఏం కాదు. వాళ్ళు టార్గెట్ చేస్తే పెద్ద. ఇప్పుడు ఇజ్రాయెల్ వాళ్ళు మొన్న మొసాద్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హమాస్ మీద పేజర్ బాంబులు పెట్టి పేల్చేశారు. అది పేలే వరకు కూడా తెలియదు, 20 ఏళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉంది దాని వెనకనే. ట్విన్ టవర్స్లో విమానాలు కూలే వరకు కూడా తెలియదు, దాని వెనకాల 10 ఏళ్ళ ఇది మైండ్ మ్యాపింగ్ ఉందని చెప్పి పెంటగాన్ మీద డైరెక్ట్ ఫ్లైట్ ల్యాండ్ చేశారు తీసుకెళ్ళి. వాళ్ళు ఊహించలేకపోయారు, వాళ్ళ రాడార్ సిస్టమ్ కూడా పట్టలేకపోయింది. ఇప్పుడు చైనా ఏం చేస్తుందో but out within their iron curtains అనేది ఎవరికి తెలియదు. న్యూక్లియర్ స్టేట్ అయినా నార్త్ కొరియా ఏం చేస్తుందో ఎవరికి తెలియదు. ఇలాంటి దేశాలు చాలా ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. అది వాళ్ళ ఇష్టం, ఆయన ఇచ్చుకొని అమ్ముకొని ఆయన పౌరసత్వం, వాళ్ళ దేశం, వాళ్ళ ప్రజలు, వాళ్ళు దాన్ని ఒప్పుకునే వాళ్ళు ఉన్నారు. మెజారిటీ ఆఫ్ తెలుగు వాళ్ళు ఒప్పుకున్నారు. Yes, it's a very good welcome move.
Yes, అవును అవును.
చాలామంది తెలుగు వాళ్ళు అంటున్నారు, ఓ అమెరికా సూపర్ డూపర్, ఇప్పుడు వాళ్ళు పౌరసత్వాలు ఇచ్చేస్తే అందరికి మంచిదని చెప్పేసి ఇచ్చుకోనివ్వండి, మనకు వచ్చిన నష్టం ఉంది. మనకు as far as our bilateral relationship is concern, మనకు వాళ్ళతో ఎలాంటి ఇబ్బందులు రాకూడదు. మనమే సుంకాలు విధిస్తే మనం కూడా ప్రతి సుంకాలు విధించాల్సిన పరిస్థితి రావాలి, వస్తాం కూడా. Almost all we are the same page. మన మీద వాళ్ళు సుంకాలు విధిస్తే మనం కూడా విధిస్తాము. మనం మనది డొమెస్టిక్.